రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మారని మార్పు చెందని మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మేమంతా ఏక మనసుతో ఒకే స్వరంతో మీకు మొరపెడుచుండగా, మీకు ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. పరలోకం నుండి గొప్ప సహాయాన్ని మా కొరకు పంపించండి దేవా. మీ దూతల సహాయాన్ని మాకు అందించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, మీరు సర్వశక్తి కలిగిన దేవుడవు తండ్రి, అద్భుతములు చేసే తండ్రివి, అసాధ్యమైన కార్యములను జరిగించే దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలనంత గొప్ప దేవుడవు తండ్రి, సర్వ మానవాళిని నిర్మించిన దేవుడవు, ప్రార్థనలు ఆలకించి ప్రతిఫలమిచ్చు తండ్రివి, బలమైన కార్యములు చెయ్యువాడవు. అయ్యా, మా ప్రార్థనలకు జవాబిస్తావని నమ్ముచు మా ప్రార్థన విన్నపములన్నిటినీ ఈ సమయాన మీ పాదాల వద్ద సమర్పిస్తున్నాము దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా బాధలను, మా కష్టాలను, మా అక్కరలు, మా కొరతలను, మా ప్రతి సమస్యను మీకే చెప్పుకుంటున్నాము దేవా. మీ వైపే చూస్తున్నాము తండ్రి. మిమ్మును మాత్రమే ఆశ్రయిస్తుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ సమయాన ప్రవ్వా, బిడ్డలు ఎక్కడి నుంచైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి. సమస్యలు, బాధలు, శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్ట నష్టాలను, నిందలు, అవమానాలను మీరే వారి యొద్ద నుండి దూరపరచండి. ప్రతి బిడ్డ జీవితంలో మీరే గొప్ప కార్యములు జరిగించండి. బిడ్డల చేతి పనులన్నింటినీ మీరు ఫలింపచేయండి దేవా. వారు చేస్తున్న ప్రయత్నాలను సఫలపరచండి. బిడ్డల ప్రయాణాలలో తోడుగా ఉండండి తండ్రి, సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే బిడ్డల కుటుంబాలలో నెమ్మది లేక, సంతోషం సమాధానం లేక, ఐక్యత ప్రేమ లేక ఎప్పుడూ మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు, పంతాలు, పట్టింపులు, కోపాలు, ద్వేషాలతోటి జీవిస్తున్నారో అట్టి బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, మార్చండి దేవా. ప్రేమ, సంతోషం, ఐక్యత కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, కుటుంబంలో మీరే మేలైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు రోగులుగా ఉంటున్నారు, వ్యాధిగ్రస్తులుగా, అస్వస్థతతో, అనారోగ్యంతో బాధపడుచున్నారు. దయచేసి ఈ సమయాన అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు స్వస్థపరచండి దేవా. యేసు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది కాబట్టి ప్రతి ఒక్క రోగాన్ని మీరు ముట్టి బాగు చేయండి. ఈ సమయాన బిడ్డల కన్నీటిని మీరు తొడవండి. అనారోగ్యం నుండి ఆరోగ్యవంతులనుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ఐసీయూలో మరణకరమైన పరిస్థితిలో క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సజీవులుగా ఉంచండి దేవా. బిడ్డలు ప్రాణాలతో ఉండి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా సిద్ధపరచండి. వారి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది గృహాలలో త్రాగుడికి, చెడు తిరుగుళ్లకు, చెడు అలవాట్లకు బానిసలుగా జీవిస్తున్న బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. పురుషులను, యవ్వనస్తులను, ప్రతి ఒక్కరిని మీరే ఎడిక్షన్స్ నుంచి తప్పించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ఈనాడు చెడును, పాపాన్ని అసహించుకునే మనసును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు, రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ఈనాడు పై చదువుల కొరకు అప్లై చేస్తుండగా, ఉద్యోగాల కొరకు అప్లై చేస్తుండగా బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి సహాయం చేయండి. ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఈనాడు ప్రవ్వా, బిడ్డలు ఎంతో మంది కుటుంబానికి దూరంగా ఉంటూ రకరకాల ఉద్యోగాలు చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. కోచింగులు తీసుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. ముఖ్యంగా ఆడబిడ్డల్ని మీరు కాపాడండి దేవా. కంచెగా ఉండి వారిని రక్షించండి దేవా. అయ్యా, బిడ్డలు కోచింగులు తీసుకుంటుండగా, రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి. దుష్టు నుండి, అపవాది నుండి, శత్రువుల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన భవిష్యత్తు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మా గృహాలలో రక్షణ లేని వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మా బంధువులు, మా ఇరుగు పొరుగు వారు, మా స్నేహితులు, మా కొలీగ్స్, ఇలా ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి దేవా. పాపం నుండి విడిపించండి దేవా. భార్యకు రక్షణ లేదని, భర్త రక్షించబడలేదని, కుమారులు, కుమార్తెలు, అత్త మామలు, అక్క చెల్లెళ్ళు, అన్న దమ్ములు, తల్లిదండ్రులు, ఇలా ఎవరికైతే రక్షణ మారు మనసు లేదని బిడ్డలు బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరూ రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ పొందుకొని మీ సన్నిధిలో అంటుకట్టుకుని జీవించుటకు మీరే సహాయం చేయండి దేవా. బిడ్డల కుటుంబాలలో సంతోషం, సమాధానం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల సమస్యలతోటి ఆర్థికంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈనాడు బిడ్డలు చేసే వ్యాపారంలో నష్టాల పాలైన వారిని, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ చాలీ చాలని జీతాలతో కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించలేక అప్పుల భారాన పడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఎంత కష్టపడి పనిచేసినా అభివృద్ధి లేని బిడ్డలను మీరు కనికరించండి దేవా. ఆర్థికంగా ప్రతి దినము కృంగిపోతున్న బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. వారి చేతి పనులను ఆశీర్వదించండి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేసి బిడ్డల్ని మీరు అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా మీరే వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా బిడ్డలు చేసే ఉద్యోగాల విషయమై, వ్యాపారాల విషయమై, చేతి పనుల విషయమై మీకు ప్రార్థించే మనసు కలిగి ఉండుటకు సహాయం చేయండి. మీరే వారికి కావాల్సిన జ్ఞానాన్ని, తెలివిని, శక్తిని, బలాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత గృహాలు లేక, ఇండ్లు కట్టుకునే స్తోమత లేక, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన గృహాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ సమయాన ఎందరైతే అనారోగ్య సమస్యను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, కుటుంబ పరిస్థితులను బట్టి డిప్రెషన్లో ఉంటున్నారో అట్టి బిడ్డల డిప్రెషన్ మీరు దూరపరచండి దేవా. జాబ్ లేదని డిప్రెషన్లో ఉంటున్న బిడ్డలుంటున్నారు దేవా. వ్యాపారంలో నష్టాలు వచ్చాయని, బిడ్డల జీవితాలు బాగోలేవని, ఇలా ఏ సమస్యను బట్టి, ఎలాంటి కష్టాన్ని బట్టి బిడ్డలు మానసికంగా ఒత్తిళ్లకు లోనవుతున్నారో అలాంటి బిడ్డలందరినీ కూడా మీరే కాపాడండి దేవా. మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎంతమంది ప్రియులైతే వ్యాపారంలో ముందుకు రాలేకపోయారో, నష్టాల గుండా వెళ్లారో, అభివృద్ధి లేని వ్యాపారాలను చేశారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించండి. ఈనాడు ప్రవ్వా బిడ్డలు వారికున్న డబ్బంతా కూడబెట్టి వ్యాపారాలు చేస్తుండగా అందులో నష్టాలు వస్తే బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. వాటిని తలుచుకుంటూ కన్నీరు కారుస్తున్నారు దేవా. ఆ నష్టాలను తట్టుకోలేకపోతున్నారు తండ్రి. ఒక్కసారి అలాంటి వారిని మీరు కనికరించండి దేవా. ఆర్థికంగా చితికిపోయిన బిడ్డలను మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి కుటుంబంలో చేస్తున్న చిన్న వ్యాపారాలను, పెద్ద వ్యాపారాలను, రకరకాల వ్యాపారాలను మీరే అభివృద్ధి పరచండి దేవా. క్రమక్రమంగా ఆశీర్వదించండి దేవా. బిడ్డల హృదయంలో గొప్ప సంతోషాన్ని నింపమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డల కుటుంబాలలో ఆడబిడ్డలు, మగబిడ్డలు వివాహాల కొరకు ఎదురుచూసే వారిగా ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఘనమైన వ్యక్తులతో ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక కొరతలు మీరు తీర్చండి దేవా. మీరే వారికి సహాయం చేయండి దేవా. వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా బిడ్డల కుటుంబాలలో ఎదురయ్యే నిందలను, అవమానాలను, మీరు దూరపరచండి దేవా. వారి జీవితాలలో ఎదురయ్యే శోధనల నుండి, వేదనల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. నిందించి అవమానకరంగా మాట్లాడే వారి నోటి మాటల నుండి, ఆ నోటి మాటల వలన కలిగే నొప్పి నుండి నీ బిడ్డలందరినీ దాచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు ఆయా రకాల పనుల కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు భారతదేశం నుండి ఇతర దేశాలకు, అలాగే ఇతర దేశాల నుండి భారతదేశానికి వస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్ని ఇవ్వండి దేవా. బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చక్కటి భద్రతా క్షేమాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. ఈనాడు ఫారంలో స్థిరపడి నివాసం ఉంటూ ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. దూరదేశంలో ఒంటరిగా ఉంటుండగా బిడ్డల్ని మీరే కాపాడండి దేవా. ఈనాడు ఆ బిడ్డల కుటుంబాలను సజీవులనుగా ఉంచండి దేవా. మీరే వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలు చేయబోయే ప్రతి పనిని మీరు దీవించండి దేవా. వారు చెయ్యాలనుకుంటున్న ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. వారి ప్రయాసాన్ని, కష్టాన్ని మీరు దీవించండి. మీ యొద్ద నుండి గొప్ప మేలులు పొందుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డల కొరకు మొరపెడుతున్నాము దేవా. వారందరినీ మీరు కాపాడండి దేవా. బిడ్డల్ని రక్షించండి దేవా. వారిలో ఉండే అనారోగ్యాన్ని, అంగవైకల్యాన్ని దూరపరచండి. నడవలేని బిడ్డలు, చూపు లేని బిడ్డలు, మాట్లాడలేని బిడ్డలను మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకి బాగు చేయండి. వంశ పారంపర్యంగా వస్తున్న ప్రతి వ్యాధుల నుండి, జబ్బుల నుండి చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు స్కూల్స్కి వెళ్తుండగా, వస్తుండగా మీరే వారికి కావలసిన క్షేమాన్ని, భద్రతనివ్వండి దేవా. బిడ్డలు సంతోషంగా వెళ్ళి మరలా అదే ఆనందంతో తిరిగి ఇంటికి వచ్చేలాగన కృప చూపించండి దేవా. ఏ మనుషుని వలన బిడ్డలు ఆటంకానికి, అపాయానికి గురి కాకుండా మీరు కాపాడండి దేవా. చిన్న బిడ్డలలో ధైర్యాన్ని నింపండి దేవా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ కూడా మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. డ్రైవర్కి కావలసిన జ్ఞానాన్ని, మంచి మనసును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, బిడ్డలు క్లాస్లో టీచర్ చెప్పే లెసన్స్ అన్నీ అర్థం చేసుకునే మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి దేవా. చదివినవి మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని మా చిన్న బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు చిన్న బిడ్డలకు ఏ ఒక్కరి వలన రక్షణ లేదు దేవా. మీరే వారిని రక్షించండి, రక్షకుడిగా ఉండి కాపాడండి. బిడ్డల గురించి భయపడుతున్న, బాధపడుతున్న తల్లిదండ్రులకు మీరే అండగా ఉండండి దేవా. ఈనాడు మా చిన్న బిడ్డలే భవిష్యత్తులో మీ ద్వారా గొప్పవారిగా ఎదిగే కృపనివ్వండి దేవా. బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు మా పాప ఇంకా నడవడం లేదు, మమ్మల్ని గుర్తుపట్టడం లేదు, మమ్మల్ని చూడడం లేదు, మా మాటలు వినడం లేదు అని బిడ్డల ఆరోగ్యం విషయమై బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా అట్టి తల్లిదండ్రులను మీరు ఓదార్చండి దేవా. చిన్న బిడ్డలందరూ వారి వయసుకు తగినట్లుగా ఎదిగే కృపను అనుగ్రహించండి దేవా. ఎలాంటి లోపాలు వారి దరి చేరకుండా బిడ్డల్ని సంపూర్ణ ఆరోగ్యవంతులనుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల్ని మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. చంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలను, పాలు త్రాగే పసికందులను మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల అనారోగ్యాల నుండి బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు వ్యవసాయం చేస్తున్న బిడ్డల కష్టాన్ని మీరు దీవించండి దేవా. పంటలు పండిస్తున్న రైతన్నలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి పంటలు పండుటకు సహాయం చేయండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. నూరంతలుగా ఫలమును దయచేయండి. బిడ్డలు నష్టాల పాలవ్వకుండా సహాయం చేయండి. వర్షాల వలన పంటకు నష్టం రాకుండా మీరు కాపాడండి దేవా. వ్యవసాయంలో నష్టపోయామని, పంట చేతికి రాలేదని ఆత్మహత్యలకు పాల్పడుతున్న రైతన్నలను మీరు కాపాడండి తండ్రి. ఆత్మహత్యలను ఆపండి దేవా. రైతులకు మీ గొప్ప సహాయం అందించండి దేవా. గవర్నమెంట్ వారికి మంచి మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు క్రైస్తవ నాయకులను, క్రైస్తవ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సేవకు సమర్పించుకున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలనుంచండి. ఈనాడు పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు ఆశీర్వదించండి, బలపరచండి దేవా. ఆత్మీయంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబ సభ్యులను, వారి తల్లిదండ్రులను, తోడబుట్టువులను వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ప్రవ్వా సేవ కొరకు సమస్తమును విడిచిపెట్టి వచ్చారు దేవా. అట్టి వారికి మీరే తోడుగా ఉండి హెచ్చించమని, బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సేవంతటిలో అభివృద్ధిని దయచేయండి ప్రవ్వా. సేవలో ఎదురయ్యే అడ్డులు, ఆటంకాలు, సమస్యలు, శోధనలు మీరు తొలగించండి దేవా. హాని కలిగించాలని, పడద్రోయాలని ప్రయత్నించే మనుషుల నుండి, శత్రువుల నుండి నీ సేవ చేసే బిడ్డల్ని రక్షించండి దేవా. సంఘాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న చిన్న సంఘాలు కలిగి ఉన్న వారిని మీరు ఆశీర్వదించండి, హెచ్చించండి. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. మా పడకల చుట్టూ మీ దూతల్నుంచండి దేవా. ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రను ప్రతి బిడ్డకు దయచేయండి. నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి. వారిలో ఉండే భయాన్ని, వేదన, కృంగుదల, నిరుత్సాహాలను సంపూర్ణంగా దూరపరచండి. బిడ్డల్ని ధైర్యపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.